హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Aruna Girish and blogs. నేనైతే ఈరోజు స్వీట్ గవ్వలు అనేసి చేస్తున్నాను. దానికి కావాల్సినవి మైదా పిండి, ఎగ్స్, షుగర్, డాల్డా అయితే తీసుకోవాలండి. ఆయిల్ ప్యాకెట్. మనం షుగర్ అనేది మిక్సీ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక హాఫ్ కేజీ మైదా పిండికి ఒక టూ కప్స్ అనేది షుగర్ అనేది తీసుకున్నాను. మనము ఈ షుగర్ని పౌడర్ చేసి పెట్టుకోవాలి. దాంట్లో ఎగ్స్ అనేది కొట్టుకొని వేసుకోవాలి. ఎగ్స్ అనేది ఫోర్ అయితే తీసుకున్నాను. ఈ షుగర్ పౌడర్లోకి మనం ఎగ్స్ అనేది వేసేసుకోవాలి. ఫోర్ అయితే తీసుకున్నానండి. కొంతమంది వేస్తారు, కొంతమంది వేయరండి, నార్మల్గా చేసుకుంటారు. నేనైతే మామూలుగా స్వీట్ షాపుల్లో అయితే చేస్తారు కదండి, అలాగా చే ట్రై చేద్దామనేసి చేస్తున్నాను. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ ఎగ్స్ అనేది బాగా మనము షేక్ చేసుకోవాలండి. ఫుల్ అనేది బాగా కలర్ అనేది చేంజ్ అవ్వాలి. అంతసేపు అయితే మనం కలుపుకోవాలి. నా దగ్గర మిషన్ అనేది లేదండి, అందుకని నేను స్పూన్తోనే కలుపుకున్నాను. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం అయితే పట్టింది. బాగా మ్యాక్ చేసి పెట్టుకోవాలి. అది కలర్ అయితే చేంజ్ అయిపోతుందండి. ఎగ్స్ అనేది మనకి చుక్కలు చుక్కలుగా కనిపిస్తుంది కదా, అలా అయితే రాకూడదు. తర్వాత డాల్డా అయితే హండ్రెడ్ గ్రామ్స్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను హాఫ్ కేజీ మైదా పిండికి. డాల్డా అయితే మనం చిన్న పెనుములో అయితే వేసేసుకొని హీట్ చేసి పెట్టుకోవాలి. హండ్రెడ్ గ్రామ్స్ ప్యాకెట్ అండి ఇది. పెనం అయితే హీట్ చేసి పెట్టుకోవాలి. డాల్డా అయితే కొంచెం లైట్గా హీట్ అవుతుందండి, కరిగిపోవాలి. ఇలా కరిగిన తర్వాత మైదా పిండి కొంచెం చాలకపోతే కూడా మనం యాడ్ చేసుకోవచ్చు అండి లాస్ట్లో. ఈ ఎగ్స్ వేసుకున్నాం కదండి షుగర్ పౌడర్లో, అందులోనే మైదా పిండి కొంచెం కొంచెం వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. కలుపుకుంటూ కలుపుకుంటా మనం పిండి అనేది యాడ్ చేసుకోవాలి. మీరు ఇలాగ ట్రై చేసింటే కామెంట్ చేయండి, మీరు ఎలా చేస్తారో ఒకసారి నాకు చెప్పండి. నేనైతే ఇలా ఫస్ట్ టైం అయితే చేశాను. మనం కలుపుకుంటా కలుపుకుంటా అయితే ఈ పౌడర్ అనేది వేసేసుకోవాలి. పిండి మనం కలుపుకున్నప్పుడు పిండి అనేది కొంచెం గట్టి అవ్వాలండి. ఆ షుగర్ అయితే వేసుకుంటాం కదా, కొంతమంది షుగర్ అయితే పాకం పట్టి కూడా వేసుకుంటారు, బెల్లం కూడా పాకం పట్టి వేసుకుంటారు. నేనైతే ఇలా ట్రై చేశాను, మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, స్వీట్ షాపుల్లాగా బాగా వస్తుంది. తర్వాత ఈ ప్యాకెట్ హాఫ్ కేజీ పిండి ప్యాకెట్ అంతా వేసేసుకొని బాగా కలుపుకున్నాము. ఆల్రెడీ నాకు కొంచెము లూజ్గా ఉన్నిందండి, నేను కొంచెం మళ్ళీ తర్వాత కూడా యాడ్ చేసుకున్నాను కొంచెం పిండి అనేది. తర్వాత మనం ఇది హీట్ చేసి పెట్టుకోండి. ఆయిల్ అయితే ఫస్ట్ అయితే హాఫ్ అయితే వేసుకున్నాను.
అవి వేసుకొని పక్కన పెట్టుకున్నానండి. తర్వాత పిండి అనేది యాడ్ చేసుకున్నాను. బాగా గట్టి పడేటట్టు ఫుల్ అయితే మనం వేసేసుకున్నానండి. చాలా ఏమాత్రం కన్సిస్టెన్సీ చూసుకునేటట్టు కలుపుకోవాలి మనమైతే. మనము ఎట్లా గవ్వలు చేసుకుంటాము అంత మనకి చేత్తో పట్టుకున్నప్పుడు బాగా గుండ్రంగా రావాలండి. పిండి అనేది జారిపోకూడదు. మనం మైదా పిండి చపాతీకి ఎట్లా కలుపుకుంటామో అలాగా కలిపేటట్టు చూసుకోవాలి. ఒక ఫిఫ్ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా మనము క్లోజ్ చేసి పెట్టుకోవాలండి, ప్లేట్ మూసిపెట్టేసి. తర్వాత అయితే ఓపెన్ చేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసి పెట్టుకో ఉంటారు. తర్వాత మనము నా దగ్గర అయితే గవ్వలు చేసే పీట అయితే లేదు. నార్మల్గా మనం ఫోర్క్ స్పూన్ ఉంటుంది కదండి, దాంట్లో అయితే గవ్వలు అయితే చేసినాను చూడండి. ఇలా చిన్న బాల్స్ లాగా తీసుకొని స్పూన్ పైన ఇలా టచ్ చేసి పెట్టుకోవాలి. చిన్నగా పైనుంచి కిందకి ఇట్లా ఒత్తుకోవాలండి, మన గవ్వల షేప్ అయితే వచ్చేస్తుంది. లాస్ట్లో అన్నీ చేసి పెట్టుకున్న తర్వాత ఆయిల్ ఆయిల్లో వేసుకోవాలి. చూడండి, ఇలా అయితే అన్నీ మనము చేసి పెట్టుకోవాలి గవ్వలు అనేటివి. కొంతమంది గలగల అంటారు, రకరకాలుగా పేర్లు పిలుస్తారండి. మీ ఊర్లో ఎలా పేరుతో పిలుస్తారో నాకు కామెంట్ చేయండి. చూడండి, మళ్ళీ తర్వాత మనం ఆయిల్ అనేది హీట్ చేసుకొని పెనంలో వేసుకోవాలి. కొంచెం హీట్ అవ్వాలండి. తర్వాత మనం ఈ ఈ గవ్వలు అనేది యాడ్ చేసుకొని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేటట్టు హీట్ చేసుకోవాలి. కొంచెం టైం పడుతుందండి, కొంచెం లావుగా అయితే చేసేస్తున్నాను. అవి హీట్ అయ్యేకి కొంచెం టైం పడుతుంది. చూడండి, చాలా క్రిస్పీగా కొంచెం మనము వేడి చేసినప్పుడు కొంచెం సాఫ్ట్గా ఉంటాయండి. మనము ప్యా గిన్నెలో వేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత కొంచెము ఏదో సౌండ్ లాగా కనిపిస్తుందండి. మనము ఆయిల్లో నుంచి ఎత్తేటప్పుడు మాత్రము కొంచెం సాఫ్ట్గా ఉంటుంది. కొంచెం చల్లారించిన తర్వాత గట్టిగా అనేది తయారైపోతాయి. చూడండి, నేను ఆంటీ అయితే చేస్తున్నామండి, ఒకరైతే చేసే కాదు. చూడండి, లాస్ట్లో గలగల గవ్వలైతే అయిపోయినాయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.